ఈ చల్లని లోగిలిలో, ఈ బంగారు కోవిలలో ఆనందం నిండాలి, అనురాగం పండాలి, అనురాగం పండాలి. ఈ చల్లని లోగిలిలో పిల్ల పాపల అల్లరితో ఈ ఇల్లంతా విలసిల్లాలి. పిల్ల పాపల అల్లరితో ఈ ఇల్లంతా విలసిల్లాలి. పసుపు కుంకుమ కొల్లలుగా, పసుపు కుంకుమ కొల్లలుగా ఈ పచ్చని ముంగిట కురవాలి, ఈ పచ్చని ముంగిట కురవాలి. చల్లని లోగిలిలో, ఈ బంగారు కోవిలలో ఆనందం నిండాలి, అనురాగం పండాలి, అనురాగం పండాలి. ఈ చల్లని లోగిలిలో శుభములనొసగే మందిరము శాంతికి నిలయం కావాలి. శుభములనొసగే మందిరము శాంతికి నిలయం కావాలి. లక్ష్మీ సరస్వతి పొందికగా, లక్ష్మీ సరస్వతి పొందికగా ఈ ఇంటను కాపురముండాలి, ఈ ఇంటను కాపురముండాలి. చల్లని లోగిలిలో, ఈ బంగారు కోవిలలో ఆనందం నిండాలి, అనురాగం పండాలి, అనురాగం పండాలి. ఈ చల్లని లోగిలిలో ఇల్లాలే శ్రీ అన్నపూర్ణగా ప్రతిరోజు ఒక పండుగగా, ఇల్లాలే శ్రీ అన్నపూర్ణగా ప్రతిరోజు ఒక పండుగగా వచ్చే పోయే అతిథులతో, వచ్చే పోయే అతిథులతో మీ వాకిలి కలకలలాడాలి, మీ వాకిలి కలకలలాడాలి. ఈ చల్లని లోగిలిలో, ఈ బంగారు కోవిలలో ఆనందం నిండాలి, అనురాగం పండాలి, అనురాగం పండాలి. ఈ చల్లని లోగిలిలో.